నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. Vinayaka Chavithi రోజు మనం తయారు చేసుకునే ప్రసాదాలలో ముఖ్యమైన బెల్లం కుడుములను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రెండు స్పూన్ల శనగపప్పును తీసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. శనగపప్పు నానేలోపు ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు బెల్లము, అరకప్పు పచ్చి కొబ్బరి తురుము, రెండు స్పూన్లు నెయ్యి, ఒక స్పూన్ యాలకుల పొడి, కొంచెం ఉప్పు, రెండు కప్పుల నీళ్లు సిద్ధం చేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు నెయ్యి వేసి పచ్చి కొబ్బరి తురుము వేసి వేయించుకోవాలి. కొబ్బరి తురుము వేగిన తర్వాత అందులో నానబెట్టిన శనగపప్పును నీళ్లు వంపేసి వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని అందులో రెండు కప్పుల నీళ్లు పోసుకొని ఉడికించాలి. శనగపప్పును ఒకవేళ నానబెట్టే టైం లేకపోతే ఉడికించుకొని కూడా వేసుకోవచ్చు. శనగపప్పు ఉడికిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం యాలకుల పొడి వేసుకొని కలిపి ఒక కప్పు బెల్లం వేసుకొని కలుపుకోవాలి. బెల్లం కరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత బియ్యపిండిని వేసి కలుపుకోవాలి. పిండి ఇలా ముద్దగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని ఉండలు కట్టుకోవాలి. ఇప్పుడు మనం నాలుగు రకాలుగా కుడుములను తయారు చేయబోతున్నాం. భాద్రపద మాసంలో వర్షాకాలంలో వచ్చే వినాయక చవితి రోజు మనం తయారు చేసే ఈ ప్రసాదాలన్నీ ఎంతో శ్రేష్టం, ఆరోగ్యానికి చాలా మంచివి. ఇందులో వాడే కొబ్బరిలోని ట్రైగ్లిజరాయిడ్స్ రక్త ప్రసరణను అదుపులో ఉంచుతాయట. అలాగే మనం వాడే నెయ్యి కూడా పేగు యొక్క శ్లేష్మపు పొరను పునర్నిర్మిస్తుందట. దీని ద్వారా పొట్టలోని విష పదార్థాలు సులభంగా బయటకు వెళ్ళిపోతాయట. బియ్యపిండి, బెల్లము వల్ల శరీరము దృఢత్వాన్ని పొందుతుందట. ఇలా తయారు చేసుకున్న ఈ కుడుములను ఇడ్లీ పాత్రలో మనం ఇడ్లీలు ఎలాగైతే ఆవిరికి ఉడికించుకుంటామో అలాగే ఆవిరిలో ఉడికించుకోవాలి. ఆవిరిపై ఉడికిన ఈ ఆవిరి కుడుములను చల్లబడ్డ తర్వాత వినాయకుడికి నివేదన చేయాలి. ఎంతో ఈజీగా తక్కువ పదార్థాలతో ఆరోగ్యకరమైన రుచికరమైన వినాయకుడి ప్రసాదాలు సిద్ధమయ్యాయి. గణేష్ మహారాజ్ కీ జై. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.